ఎప్పుడు చేపల పులుసు, శేలావతి చేపల పులుసు చూసి చూసి మీకు కూడా బోర్ కొట్టేసింది కదా. సరే, ఈరోజు అయితే కొత్త చేపల పులుసు అయితే చేసుకుందాం. పులుసు కాదు, ఇగురు. ఎప్పుడు చేపలు తెచ్చినా పులుసు పులుసు అని అనుకోకండి, ఈసారి ఇగురు చేయండి. అది కూడా కొర్రమీను చేపలతో. కొర్రమీను చేపలు శుభ్రంగా కడిగేసుకోవాలండి. నాకైతే కొంచెం ఓసిడి ఎక్కువే కాబట్టి కడిగినా కానీ నానబెడతాను. ఎక్కువసేపు గంటలు గంటలు నానబెడితే పచ్చగా అది సప్పగా అయిపోతాయి కాబట్టి ఒక 2 మినిట్స్ అనమాట. మనం ఎంత క్లీన్గా కడుక్కున్నా ఒక 2 మినిట్స్ ఫుల్గా వాటర్ వేసి, ఇదే కాదు చికెన్ అయినా మటన్ అయినా ఏదైనా అలా వదిలేస్తే దాంట్లో ఉన్న ఎక్స్ట్రా బ్లడ్ అనేది వచ్చేస్తుంది. సో ఈ కొర్రమీను ఇగురు దీనికి కాంబినేషన్గా బెస్ట్ కాంబినేషన్ చింతపండు చారు. నేను మా అమ్మని ఎప్పుడు అడిగేదాన్ని, చింతపండు చారు విడిగా పెట్టుకుని ఇది ఇగురు పెట్టే బదులు ఆ చింతపండు ఇందులో వేసేయచ్చు కదా అని. అప్పుడు చేప టేస్టే తెలీదు, అసలు చేప రెగ్యులర్ చేపలాగా ఉంటుంది తప్ప. కొర్రమీను ఇగురు పెట్టుకోండి, నా మాట విని ఒకసారి. ఏమి కాదు, చాలా సింపుల్ ప్రాసెస్. ఆయిల్ వేసుకోండి, ఆయిల్ ఎక్కువ వేసుకోండి, అప్పుడు ఫ్రై చాలా బాగుంటుంది, ముక్క అనేది బాగా వేగుతుంది. ఇందులో ఒకే ఒక్క ఉల్లిపాయ, పెద్ద ఉల్లిపాయ అనుకోండి, సగం పేస్ట్ చేయండి, సగం ఉంచండి. ఇది బాగా వేగిన తర్వాత ఇంకొక 5 to 10 మినిట్స్లో బాగా వేగిపోద్ది అన్న టైంలో ఒక టమాటా, ఆ సగం పెట్టిన ఉల్లిపాయ, ఆ సగం ఉల్లిపాయ ముక్కలు ఇలా కచ్చాపిచ్చాగా వేసుకుంటే మనకి గ్రేవీ తగులుతుంది, ఇది కూడా కొంచెం తినేటప్పుడు బాగుంటుంది అనమాట నోటికి. ఇవి బాగా వేగిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోండి. ఇప్పుడు దాకా నేను చేసిన చేపల కూరలో దేంట్లోని కూడా నేను అల్లం వెల్లుల్లి వేయలేదు కదండి. స్టార్టింగ్ నేను ఛానల్ పెట్టిన కొత్తలో అప్పుడు వేసేదాన్ని, తెలియక వేసేదాన్ని. తర్వాత నుంచి ఓన్లీ వెల్లుల్లి వేసాను. ఈ ఇగురుకు మట్టుకి ఖచ్చితంగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేసుకోవాలి. వేసుకున్నా వేసుకోకపోయినా కానీ బాగుంటుంది, వేసుకుంటే ఇంకా బాగుంటుంది. బాగా వేయించుకున్న తర్వాత ఒక మూత పెట్టేసి దాన్ని 5 మినిట్స్ ఇంకా బాగా వేయించుకోండి. బాగా వేగితేనే మొత్తం కర్రీ టేస్ట్ అంతా ఈ ఉల్లిపాయ టమాటా ఆనియన్ పేస్ట్లోనే ఉందన్నమాట. ఈ పేస్ట్లో బాగా వేగిన తర్వాత ఇంకా ఆయిల్ పైకి తేలిపోయింది, మాడిపోతుంది అన్న టైంలో కొంచెం సాల్ట్, పసుపు, కారం వేసి ఇవి కూడా బాగా వేయించుకోండి. స్పైసెస్ ఏమి మాడకుండా ఒక చిన్న టీ గ్లాస్ అన్ని వాటర్ కానీ, ఒక లేదంటే స్పూన్స్తో అయితే ఒక 4 స్పూన్ల వాటర్ కానీ యాడ్ చేసుకోండి. ఈలోపు ఇది ఇంకా వేగడానికి కొంచెం టైం ఇచ్చి మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. మసాలా ఏంటంటే మసాలా పొడి ఒక స్పూన్, హాఫ్ స్పూన్ ధనియాలు, అలాగే ఒక స్పూన్ గసగసాలు. గసగసాలు కొంచెం వేస్తే థిక్నెస్ బాగా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. అలాగే జీలకర్ర, జీలకర్ర వల్ల మనకి కూర అంతా స్మెల్ వస్తుంది, అందరికీ తెలుసు కదా. అలాగే 2 లవంగాలు, ఒక చిన్న చెక్క, ఒక్క యాలక్కాయ ఇవన్నీ వేసిన తర్వాత లైట్గా వేసామన్న పేరుకి మెంతులు యాడ్ చేయండి. మెంతులు యాడ్ చేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే వెల్లుల్లిపాయలు ఇవన్నీ కూడా చక్కగా ముందు వెల్లుల్లిపాయలు తీసి మంచి పొడి చేసేసుకోండి. తర్వాత వెల్లుల్లిపాయలు వేయండి, చాలా బాగుంటుంది. ఈలోపు చూసారు కదా, మనం వాటర్ వేసి, నేను వాటర్ వేసిన క్లిప్ అయితే మిస్ అయింది కానీ ఇవి ఇంత బాగా దగ్గరగా చేసేసుకోవాలి, అప్పుడే కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న చేప ముక్కలు మళ్ళీ కొంచెం వాటర్ వేసుకున్న, అంటే చేప ముక్కలకు మరి మసాలా అంతా పట్టాలి కాబట్టి కొంచెం వాటర్ వేసుకుని మనం కడిగి పెట్టుకున్న చేప ముక్కలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి సెట్ చేసుకుందాం. సెట్ చేసేసుకొని ఒక 5 మినిట్స్ ఇలాగే ఉంచిన తర్వాత మూత పెట్టేయాలి. మూత పెడితే ఓ పక్క అంతా ముక్కలకి మసాలా అనేది అంటుకుంటుంది, అందుకని మూత పెట్టమని చెప్తున్నాను. ఇలా చక్కగా సర్దేసుకోండి. మన ముక్కలు బట్టి గిన్నె వెడల్పు కూడా చూసుకోవాలి. ఎందుకు ఇలా పర్టికులర్గా చెప్తున్నానా అంటే, నేను ఫస్ట్ టైం చేపల పులుసు వండినప్పుడు పొడవుగా లోతుగా ఉన్న దాంట్లో వండాను అనమాట. అసలు మనిషి అన్న వాళ్ళు ఎవరు అందులో చేపల పులుసు వండరు. నేను అలా వండాను, అంత భయంకరంగా వండాను కాబట్టి ముక్కలు బట్టి గిన్నె తీసుకోండి అని చెప్తున్నాను. ఒక సైడ్ బాగా వేగిన తర్వాత రెండో వైపు తిప్పుకొని మళ్ళీ మూత పెట్టేసి సిమ్లో పెట్టుకోండి. ఇప్పుడు ఇలాగ ఒక 5 to 10 minutes తర్వాత చక్కగా ముక్కలన్నీ వేగిపోయి ఆయిల్ అనేది ఇలా చక్కగా పైకి తేలుతూ ఉంటుంది. ఇలా తేలినప్పుడు ఇంకొకసారి ముక్కల్ని బాగా కదిపేసుకోండి, గట్టితో కాకుండా గిన్నెతోటి కదుపుకొని ఇంకొంచెం లైట్గా వాటర్ అనమాట. ముక్కలు కూడా ములగాల్సిన అవసరం లేదు, లైట్గా వాటర్, ఎందుకంటే అది ఉడికి కొలిది కొరమించి చేప చిన్నగా అయిపోద్ది. మామూలుగానే చిన్నగా ఉంటుందంటే ఇంకా చిన్నగా అయిపోద్ది. సో అన్ని వాటర్ అవసరం లేదు, కొంచెం లైట్గా వేయించుకొని వేసుకొని గిన్నె బాగా తిప్పేసుకోండి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేయండి. మూత పెట్టి ఇంకో 5 మినిట్స్ తర్వాత మనం పొడి చేసుకున్న మసాలా పొడి, నేను మసాలా పొడి చాలా తక్కువ వేస్తాను, మసాలా పేస్ట్ కింద చేసి వేస్తాను. అలాంటిది ఈ కర్రీలో మసాలా పొడే వేయాలి. పొడి వేసిన తర్వాత ఇంకొంచెం 5 మినిట్స్ వేయించుకొని పైన కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకోండి. అంతే, తీసేసి వేడి వేడి అన్నంలో చేపల ఇగురు వేసుకొని చారు వేసుకుని తినండి. మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకుంటారు. మా లక్కీకి అయితే చాలా బాగా నచ్చింది. ఒకసారి నచ్చితే ఖచ్చితంగా ట్రై చేయండి, నచ్చకపోయినా ట్రై చేయండి. అలాగే మన వీడియో ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.